అందే బాబయ్య ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, కరతాళ ధ్వనులతో వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముదిరాజులను విద్యాపరంగా, సామాజికంగా మోటివేట్ చేస్తూ విద్యావంతుల చైర్మన్గా ఉన్నటువంటి ప్రొఫెసర్ దినేష్ ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డాక్టర్ బోయిని జగన్మోహన్ ముదిరాజ్ గారు, డాక్టర్ల సంఘం గౌరవాధ్యక్షులు జగన్మోహన్ ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ మధ్య మొన్ననే జరిగినటువంటి Telangana state council medical council ఎన్నికలలో అత్యధిక ఓట్లు సాధించి విజయం సాధించిన ముదిరాజు ముద్దుబిడ్డ డాక్టర్ ప్రతిభా లక్ష్మి ముదిరాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా కోరుతా ఉన్నాను. జై ముదిరాజ్. అదేవిధంగా ఇండస్ట్రియల్ చైర్మన్ మరి ప్రభాకర్ ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. శ్రీమానుజన్ డాక్టర్ అవార్డును పొందినటువంటి ప్రొఫెసర్ రమేష్ ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షురాలు రాధికా ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా. మహబూబ్ నగర్ నుండి ఇప్పుడు కాదు, 2012 నుంచి కూడా ఈ యొక్క మహాసభ ఫౌండర్ గా ఉన్నటువంటి టి రాధా ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఉద్యోగ విభాగం ఫౌండర్ అన్న ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ వెంకటేష్ అన్న గారిని రావాల్సిందిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. టీఎన్జిఓ అధ్యక్షులు నక్కా నరసింహరావు ముదిరాజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. తర్వాత కార్యక్రమం అనేది యథావిధిగా సాగుతూ ఉంటుంది. అట్లనే ఇంట్రడక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇంకొద్దిసేపు కొంతమంది జనం వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వేదిక మీద తీసుకొస్తాం. అదేవిధంగా వాకిటి శ్రీహరన్న కూడా జై ముదిరాజ్.
మక్తల్ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి ముదిరాజు గారు కూడా ఒక 45 నిమిషాల్లో ఇక్కడ చేరుకోబోతా ఉన్నారు. కాబట్టి ఆ లోపు మన ఒక కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ వచ్చినటువంటి జనమనే కాదు, మనం మాట్లాడేటటువంటిది ఈ తెలుగు రాష్ట్రాల్లో లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా తీక్షణంగా చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇచ్చేటటువంటి సమాచారం కూడా అందరికీ చేరుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జనం అనే దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా కార్యక్రమాన్ని నిర్విరామంగా కొనసాగించాలని అందరికీ కోరుతూ ఈ కార్యక్రమంలో ఇంట్రడక్షన్ని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాను.